హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా మిత్ర సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పెద్దలు మన చైర్మన్ గారు విప్పర్తి వేణుగోపాలరావు గారు, అలాగనే మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, మేడం గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, మాజీ మా పాముల రాజేశ్వరి దేవి గారు, జెడ్పీటీసీ గారు, మండల పార్టీ అధ్యక్షులు రాము గారు, అలాగే కిరణ్ గారు, మన పేరు శ్రీని గారు, అట్లాగనే ఎంపీపీ అంబాజీపేట ఎంపీపీ వెంకటేశ్వరరావు గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటూ, మరి నాలుగు రోజుల క్రితం, ఒక ఐదారు రోజుల క్రితం మరి ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సూపర్ సిక్స్ మీద ఏ విధంగా మాట్లాడారో దాని మీద మేము ముందుగా ఇక్కడ ప్రెస్ మీట్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ముందుగా మరి పెద్దలు చైర్మన్ గారు వేణుగోపాలరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. దాని అనంతరం మేడం గారు రాజేష్ దేవ్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పర్లేదు.
ప్రతి నెల కూడా ఇస్తున్నారా? అలాగనే కాకుండా ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారు. ఎక్కడైనా ఇవ్వటం జరుగుతుందా? ప్రతి మహిళని కూడా ఎవరైతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఉచిత బస్సు అనేటువంటి ప్రయాణంలో మీకు మీ యొక్క పాకెట్కి లేకపోతే మీ పర్సలకి ఎక్కడా కూడా చిల్లి పడుకోకుండా ఒక నిధి అనేది నేను ఏర్పాటు చేస్తాను, మీరు ఎవ్వరూ కూడా ఖర్చు పెట్టుకోకలేదు, అది కూడా నేను ఉచిత బస్సు అనేది మీకు ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది ఆ చంద్రబాబు నాయుడు గారు. అదేమన్నా చేయటం జరుగుతుందా? ఇంకొకటి మీరు చెప్పాలి, మేము ఉద్యోగ కల్పన చేస్తానన్నారు. మీరు వచ్చిన వెంటనే డిఎస్సి అనేది మేము వచ్చిన వెంటనే వెలువడి విడుదల చేస్తామని అన్నారు. ఎక్కడైనా నోటిఫికేషన్ రావటం జరిగిందా? ఎక్కడైనా మీరు ప్రకటించారా? ఇరవై వేల ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాలు మీరు నియామకం చేస్తానన్నారు. ఎక్కడ ఎక్కడైనా చేయటం జరిగిందా? మీరు ఒకసారి అందరూ కూడా మీరు గమనించాలి. ఇంకోటి ఇంకో విషయం ఏమిటంటే, మరి మీ యొక్క చంద్రబాబు నాయుడు గారు మరొక మాట చెప్తున్నారు, నేను దావోస్ వెళ్ళి నిధులు తెచ్చేసానన్నారు. ఇక్కడ నిధులు తేటానికి ఈ రాష్ట్రంలో పారిశ్రామికతలు రావటానికి చాలా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడుస్తుంది ఇక్కడ.
మనకు ఒక రాజ్యాంగం ఉన్నది, బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం, కానీ అది జరగట్లే. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది జరుగుతుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారాగా ప్రజలను ఎంతో మందిని అణచివేయటం జరుగుతుంది, పెద్దలను ఎంతో మందిని కేసులు పెట్టడం, బనాయించడం జరుగుతుంది. చిన్న కేసులు, పెద్ద కేసులు, కనీసం సోషల్ మీడియాలో భావి స్వతంత్రానికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ చాలా మంది మరి సెంట్రల్ జైల్లో మగ్గటం కూడా జరుగుతుంది. మరి ఇది రెడ్ బుక్ పాలన కాదా? రెడ్ బుక్ పాలన కాదా? మీరు రెడ్ బుక్ పాలన తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు తిరగబడే రోజు, ప్రజలందరూ తిరగబడే రోజు వస్తుంది. ప్రజలందరూ తిరగబడి మీ మీ యొక్క కార్యాలయం, మీ కార్యకర్తల్ని, మీ నాయకుల్ని తిరగబడి కొట్టే రోజు వస్తుందని సభాముఖంగా నేను తెలియపరచుకుంటున్నాను. ఎందుచేతనంటే మీరు ఈ యొక్క పి.గన్నవరం మండల నియోజకవర్గాన్ని చూసుకుందాం, సిఆర్జెడ్ లో ఉన్నది. ఈ సిఆర్జెడ్ లో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా ఏ రకంగా కూడా మరి మట్టి ఇసుక మాఫియా జరుగుతుందో మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. వారి యొక్క కూటమిలోనే, వారి యొక్క కూటమి పార్టీ సంబంధించినటువంటి నాయకులే మరి గౌరవ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ వర్యులకి లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇదంతా కూడా ఎవరికి ఎవరికి లబ్ధి చేకూరుస్తున్నారు? ఎవరికైనా నిరుద్యోగులకి ఇస్తున్నారా? నిరుద్యోగం అనేది ఎక్కడా కూడా ఏ రకంగా కూడా ఆయన కల్పించట్లేదు. వాళ్ళ యొక్క కార్యకర్తలకి, వారి నాయకులకి ఆయన కల్పించడం జరుగుతుంది. అట్లాగనే కాకుండా మన గౌరవ అది మా ఐదు నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఫిషింగ్ హార్బర్ని, అలాగే షిప్ హార్బర్ని ఎన్నటిలో కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారాగా ఎంతో మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్ప కల్పించాలనేటువంటి సదుద్దేశంతో ఆయన యొక్క అటు వాడల రేవులను, ఇటు హార్బర్లు కూడా నిర్మాణం చేస్తే దానిని ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టేటువంటి పరిస్థితి ఈవేళ ఇప్పుడున్నటువంటి కూటమి పాలన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఆయన పూనుకోవటం జరుగుతుంది. అలాగనే కాకుండా మనకి మెడికల్ కాలేజీలు ఉన్నవి. ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, మా అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలకు రూపకల్పన చేస్తే దాంట్లో సుమారుగా ఏడు కాలేజీల్ని పూర్తి చేసిన దాఖలాలు ఉన్నవి. మరి ఆ కాలేజీలు పూర్తి చేస్తే ఈవేళ భారత ప్రభుత్వం భారత ప్రభుత్వం కేంద్ర రాష్ట్రం మరి మనకి ఐదు వేల చిల్లర మెడికల్ సీట్లు ఇస్తే దానిని మాకు అక్కర్లేదు అని వెనక్కి పంపించినటువంటి దాఖలాలు అయితే ఈ కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు గెంటడం జరిగింది. మరి అది ఎలా నిరుద్యోగులకి, మరి ఇక్కడ ఉన్నటువంటి పేద బీద బడుగు బలహీన వర్గాల వారికి వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టే కదా. వాళ్ళు చదువుకున్న చదువుకి ఎక్కడా కూడా మరి వాళ్ళని వెనక్కి పంపించడమే కదా. మరి అలాంటిది ఈవేళ ప్రైవేటు వ్యక్తులు అదే కాలేజీలని ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నవో ఆయన సంబంధించినటువంటి ఎవరైతే క్వార్టర్ ఉన్నదో ఎవరైతే క్వార్టర్ ఉన్నదో ఆ క్వార్టర్ వాళ్ళందరికీ కూడా కట్టబెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారు యొక్క అందరి యొక్క స్నేహితులు, వారి యొక్క మిత్ర బృందం కూడా దీని మీద పెద్ద కుట్ర జరుగుతుంది, చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. మరి ఇదంతా కూడా మీరు గమనించాలి, ఇదంతా కూడా ఆలోచించాలి. ప్రజలు ఆలోచించి దీని మీద ఏ రకంగా ఏ రకంగా ఉద్యమం చేయాలో మీరందరూ ప్రజలే, ప్రజల నుంచే ఉద్యమం రావాలి. ఇలాంటి పాలన చేస్తున్నటువంటి, పాలన సాగిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి పాలన జరుగుతుంది. ఇవాళ సూపర్ సిక్స్ అనేది చేతులు ఎత్తేస్తున్నారు. ఆయన మొట్టమొదటి అసెంబ్లీ సమావేశంలో అన్నాడు, సూపర్ సిక్స్ చూస్తుంటే భయమేస్తుంది అన్నారు. కానీ మా నాయకుడు ఒక మాట చెప్పారు, నీతికి నిజాయితీకి నిలువుటద్దం మరి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుచేతనంటే విలువలకు విశ్వసనీయతకు పుట్టినిల్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఆయన ఒక మాట అన్నాడు, మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్. దీన్ని నేను నమ్మే నేను యొక్క మేనిఫెస్టోని విడుదల చేస్తున్నానని సిద్ధం సభలో, దెందులూరులో మొట్టమొదటి సభలో ఆయన మాకు ఈ ఏరియాలో ప్రకటించడం జరిగింది. ఏమని అన్నాడు ఆయన ఆ రోజు, నేను చేసేదే చెప్తాను, మీరు కానీ ఇప్పుడు కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే చంద్రముఖిని లేపినట్టేనని చెప్పడం జరిగింది ఆయన ఆ రోజు. చంద్రముఖిని లేపి మీరు ఆయన మళ్ళీ మీరు కొరువు తెచ్చుకున్నట్టేనని చెప్పడం జరిగింది ఆ రోజు చంద్ మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజునే తప్పుడు మాటలు చెప్పి, తప్పుడు ప్రచారాలు ఇచ్చి, ఆచరణ సాధ్యం కానటువంటి పథకాల పేర్లు చెప్పి మరి మేము కూడా మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ అలా చేయలేదు మా నాయకులు. ఏం చెప్పారంటే, నేను చేసిందే చేస్తాను, నేను చెప్పిందే నేను చేస్తాను తప్ప వేరేది నేను చేయనని ఆయన ఆ రోజు సభముఖంగా అందరి మంచిన చెప్పడం జరిగింది. అదే మరి వేళ మాకు నిజాయితీ అనేది ప్రజలు గమనించలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుచేతనంటే తప్పుడు ప్రచారాలు చేశారు. తప్పుడు ప్రచారాలు చేసి ఆ రోజు ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే మరి కొన్ని మీడియా సంస్థలు ఉన్నవో మరి అది ఏ రకంగా ప్రచారాలు చేశారో మీకు అందరికీ తెలుసు, మీకు అందరికీ తెలుసు. మరి అందుకని ఆ తప్పుడు ప్రచారం ప్రజలు నమ్మి వేళ ఓట్లు వేస్తే మరి ఆ ప్రజలందరికీ కూడా ఏ రకంగా బుద్ధి చెప్తున్నారో, ఏ రకంగా ఈ సంక్షేమం ఇవ్వకోకుండా, ఈ సంక్షేమం అందించుకోకుండా మరి అక్కడ కూర్చుని ఆ యొక్క సచివాలయంలో కూర్చుని మరి ఆయన ఏదో మాట్లాడటం జరుగుతుంది. మరి ఎలాంటిది ఈవేళ మీరందరూ గమనించండి. రాబోయే కాలంలో మరి ప్రజలందరూ కూడా తిరగబడే రోజు వస్తుంది, మీరు సిద్ధంగా ఉండండి. అట్లాగనే కాకుండా మన మా యొక్క అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. ఏమనంటే రేపు ఐదవ తారీఖున ఫీజు రియంబర్స్మెంట్ ఫోర్ అనేటువంటి కార్యక్రమం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మరి జిల్లా పార్టీ అధ్యక్షుల వారి యొక్క ఆధ్వర్యంలో అక్కడ ఒక మెమోరాండం ఇమ్మని మరి మాకు అందరికీ కూడా పిలుపు రావటం జరిగింది. దాని అందరికీ కూడా మరి మా యొక్క జిల్లా నాయకులు, మన నియోజకవర్గ నాయకులు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా సిద్ధపడుతున్నారని, అలాగని విద్యార్థిని విద్యార్థులు మరి ఆవేదనతో ఆవేదనతో రగిలిపోతున్నారు. ఎందుచేతనంటే ఆ ఫీజు రియంబర్స్మెంట్ మీద ఎంతో మంది బడుగు బలహీన వర్గాల వారు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎగ్జామ్స్ వచ్చేస్తున్నవి, రేపు ఎగ్జామ్స్ వచ్చేస్తుంటే వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చేటువంటి పరిస్థితి అయితే కాలేజీల వాళ్ళకి లేదు. మీరు ఫీజు కట్టండి, మీ సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. మరి అలాంటిది ఈవేళ ఆ యొక్క ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఈవేళ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. కాబట్టి మరి ఈవేళ వారి తరపున మా యొక్క అధినాయకుల యొక్క ఆదేశాల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి తరపున కూడా ఫీజు పోరు దీక్ష అనేది, ఫీజు పోరు అనేటువంటిది మేము ఐదో తారీఖున తలపెట్టామని మీ మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియపరచుకుంటున్నాం. అట్లాగనే కాకోకుండా మా అధ్యక్షులు వారు మొన్నన అదే ఇచ్చినటువంటి వ్యవసాయ వ్యవసాయ సబ్సిడీ లేదు, రుణమాఫీ లేదు, అట్లాగనే కాకుండా మా రైతులకు సుభిక్ష, అన్నదాత సుభిక్ష అనేటువంటి పథకాన్ని కూడా ఇవ్వలేదనేటువంటి ఉద్దేశంతో ఒక పోరాటం చేయడం జరిగింది. అట్లాగనే కాకోకుండా మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే విద్యు విద్యుత్ వినియోగదారులు ఉన్నారో వారందరికీ కూడా మరి మనందరికీ తెలుసు, మరి వారందరికీ రేట్లు పెంచడం జరిగింది. అట్లాగనే కాకుండా స్మార్ట్ మీటర్లు అనేది అదాని వారితో మరి వాళ్ళు టైఅప్ పెట్టుకుని మరి వాటి నుంచి కూడా వినియోగదారుల మీద భారం మోపడానికి ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి మరొక ప్రణాళిక సిద్ధం చేశారని మీ మీడియా మిత్రుల ద్వారా తెలియపరచడం కూడా జరుగుతుంది. మరి ఇట్లాంటి మరి పాలన సాగిస్తున్నటువంటి ఈ యొక్క కూటమి పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తగిన గుణపాఠం చెప్తారని మరి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రుల సోదరులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఒకసారి మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఒకసారి మీడియా మిత్రుల ద్వారాగా, ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ పెద్దల పెద్దలందరి ద్వారాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరి ముఖంగా మళ్ళీ ఒకసారి నేను ఆయనకు శిరసు వంచి నా పాదాభి నమస్కారాలు వందనములు తెలియజేసుకుంటూ ఆయనకి నా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను.